హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మండే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. మండే కూడాని మనకి ప్రజెంట్ శ్రావణ మాసం నడుస్తుంది కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే సోమవారం కానీ శనివారం కానీ మెయిన్గా శుక్రవారం కానీ మనం చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటాం కదా. సో నేనైతే సోమవారం అంత స్పెషల్గా ఏం చేసుకోను, కానీ ఇంట్లో అయితే శుభ్రంగా చేసేసుకొని, అంటే నార్మల్ సోమవారం కంటే కూడా కొంచెం బెటర్గా అయితే చేసుకుంటాను. శుక్రవారం అయితే కొంచెం టైం తీసుకొని అయితే చేసుకుంటానండి. కొంచెం వర్క్స్ అవి ఉండటం వల్ల కుదరదు. అండ్ ఈ రోజు అయితే మంచిగా దీపారాధన అయితే చేసుకున్నామండి. నైట్ సురేష్ గారు టౌన్లోంచి వస్తుంటే ఫ్లవర్స్ కొంచెం ఎక్కువ దొరికాయి. సో దానివల్ల అందరికీ కూడా ఇట్లాగా నిండుగా పెట్టేసి మన దగ్గర పూసిన మందారాలు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము. సోమవారం రోజు ఇంతే, ఇంకా ప్రసాదాలు కానీ ఇలా ఏం స్పెషల్గా ఏం చేయలేదు. సురేష్ గారు దీపారాధన అయితే చేసేసి తన పని మీద అయితే తను బయటకైతే వెళ్ళారనమాట. ఇంకా నేనైతే నా పనులు చూసుకుంటూ ఉన్నాను. సీజన్ అని చెప్తూ ఉన్నాను కదా, సో ఆ వర్క్కి సంబంధించి పదే పదే చెప్తే మళ్ళీ మీకు విసుగ్గా ఉంటుంది. అని చెప్పకపోతే నువ్వు చేయొచ్చు కదా, నువ్వేం చేస్తుంటావు అని చెప్పేసి క్వశ్చన్స్ వస్తాయి. కాబట్టి నా పని నాకు ఉంటుంది. సో నేను కొంచెం బిజీగా ఉన్నప్పుడు ఆయన అయితే పూజ చేసుకుంటూ ఉంటారు. ఎవరికి వీలైతే వాళ్ళు నిత్య దీపారాధన అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటామండి. ఫ్రైడేస్ ఇలాంటి స్పెషల్ డేస్ అయితే నేనే టైం తీసుకొని ఖచ్చితంగా నా పనైనా పక్కన పెట్టి సో దేవుడి దగ్గర మాత్రం ఖచ్చితంగా ఆ టైం అయితే తీసుకుంటానమాట. సో ఈరోజైతే పూజ ఇలా జరిగింది. చాలా అందంగా ఉంది కదండి. చాలామందికి మన ఇంట్లో పూజ గది బాగా నచ్చుతుంది సింపుల్గా. సో నాకు కూడా మా ఇంట్లో మెయిన్గా ఎక్కువగా నచ్చేది ఆ పూజ గదినే. కాకపోతే ఎప్పుడైనా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటి టైంలో, అంటే వినాయక చవితి అండ్ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అలాంటి టైంలో కూర్చొని పూజ చేసుకోవడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండదు. సో వేరే ప్లేస్లో అయితే అరేంజ్ చేసుకోవాలి ఈసారి చూసుకొని. సో నెక్స్ట్ అయితే ఈరోజు పిల్లలకి లంచ్లోకి వచ్చేసి టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. టైం అయితే ఎక్కువ లేదనమాట. సో అందుకని చెప్పేసి టమాటా రైస్ అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పేసి రైస్ వండేసి టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ నా vlogs కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ ఎడిట్ చేసి పెట్టడానికి టైం ఉండట్లేదు. వన్స్ నేను వీడియో స్టార్ట్ చేశాను అంటే ఆ టైంలోనే కొంచెం మన వాళ్ళు రావడము, మాట్లాడడము ఇలా జరుగుతూ కొంచెం డిలే అయిపోతూ ఉంటుంది ఆ టైంకి. సో అలా జరుగుతుందనమాట. బట్ ముందు రోజే కొంచెం ఎడిట్ చేసుకుని అలా పెట్టుకుంటే పాసిబుల్గా ఉంటుంది. బట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం ఓపిక తక్కువ అవడం వల్ల నైట్ అయితే రెస్ట్ తీసుకోవడానికి సరిపోతుంది అనమాట. అంటే కొంచెం సమయం దొరికిందనుకోండి కొంచెం అలా పడుకోవడానికి అలా సరిపోద్ది అనమాట.
ఇంకపోతే టమాటా రైస్ మీకు కనిపిస్తుంది కదండి.
నేనైతే చాలా సింపుల్గా చేస్తూ ఉంటాను. సో దాంట్లో అయితే మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. దాని తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు కొంచెం వేసేసి లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఎక్కువ వేసినా కానీ అంత ఫ్లేవర్ బాగోదు, అందుకని లైట్గా వేసి కొంచెం అంత పసుపు, తర్వాత టమాటాలను వచ్చేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకుని ఈ విధంగా గుజ్జులాగా చేసేసుకుని ఫ్రై చేసుకున్నాను. కొంతమంది డైరెక్ట్గా అంటే మనకి వెజిటేబుల్ రైస్ అలా చేస్తూ ఉంటారు కదా, పలావ్ చేస్తారు చూడండి, అలా కూడా చేస్తూ ఉంటారు. బట్ నాకు దానికంటే కూడా ఇది కొంచెం ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట, రైస్ వండేసి ఇలాగా చేయడం అనేది. సో దానివల్ల నా కన్వీనియంట్ని బట్టి నేను ఇలా చేస్తాను. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి నేను ఈ ప్రాసెసే ఫాలో అవుతాను. సో కొంచెం గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ సరి చూసేసుకొని ఆల్రెడీ రైస్ అయితే వేడిగా వండి పెట్టుకుని చల్లారి పెట్టుకున్నానండి. చల్లారి పెట్టుకున్నామంటే రైస్ మనకి కొంచెం పొడి పొడిగా వస్తుంది కదా. సో దానివల్ల మనకి టమాటా రైస్ అనేది తినడానికి కానీ, అండ్ పిల్లలు కదా మెయిన్గా వాళ్ళు తినడానికి టేస్ట్ కంటే ముందు ఆ కలర్ని వాటిని చూసి టెంప్ట్ అవుతూ ఉంటారు కాబట్టి సో వాళ్ళకి అనుగుణంగా కొంచెం పొడి పొడిలాడుతూ అలాగ అనుకున్నట్లయితే ఇష్టంగా తింటారని చెప్పేసి కొంచెం పొడి పొడిలాడేలాగా చూస్తున్నా. ఇంకొంచెం మసాలా అదే గుజ్జు ఎక్కువగా ఉండేసరికి కొంచెం అయితే వైట్ రైస్ అయితే అప్పుడే వేడిగా తీసి అయితే వేసామన్నమాట. పర్ఫెక్ట్గా సరిపోయింది. మా ఇంట్లో సురేష్ గారికి కానీ పిల్లలకి కానీ ఇలాంటి అంటే ఫ్రైడ్ రైస్లు అనేసి, లేదంటే ఇలాంటి టమాటా రైస్ కానీ బిర్యానీస్ కానీ వెజిటేబుల్ రైస్ ఇలాంటివి బాగా ఇష్టం అనమాట. బట్ నాకెందుకు ఇలాంటివి అస్సలు నచ్చవు. అన్నము పచ్చడి లేదంటే అన్నము కూర ఇలా తినడం ఇష్టము. బట్ మా ఇంట్లో వీళ్ళు ముగ్గురు ఒకలాగా ఉంటారు, నేను ఒక్కదాన్నే ఒకలాగా ఉంటాను. సో తర్వాత అయితే టమాటా రైస్ ఇంకా ఉప్పు అవి చెక్ చేసుకున్నానండి, కరెక్ట్గా అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం సాల్ట్ తక్కువ అయితే లైట్గా యాడ్ చేసేసి క్యారేజ్ అయితే పంపించేశాను. సురేష్ గారు వచ్చేలోపు నన్ను రెడీ అవ్వమని చెప్పారండి. ఎందుకంటే టౌన్లో కొంచెం అయితే వర్క్ ఉందన్నమాట, దానికోసం అయితే వెళ్తున్నాము. అండ్ దాంతోపాటు కొంచెం నాకు మెటీరియల్స్ అవి కావాల్సి ఉంటే వర్క్కి సంబంధించి అవి కూడా తీసుకున్నాను అనమాట. నేను ఎక్కువగా ఈవినింగ్ టైమ్స్లో వెళ్తూ ఉంటాను. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం అర్జెంట్ అవ్వడం వల్ల సో మార్నింగే వెళ్ళాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి మార్నింగ్ కదండి, టైం వచ్చేసి కరెక్ట్గా 1:32 అవుతుంది అనమాట. పిల్లలకి క్యారేజ్ పంపించేసి దాని తర్వాత అయితే వెళ్తున్నాను. సో వర్క్ అయితే ఆగిపోయింది, ఇంకా అందుకని హడావిడిగా వెళ్ళాలి. అంటే మెయిన్ అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి కదా, సో అవే ఆగిపోయాయి అనమాట. దానికి థ్రెడ్స్ అవి లేకపోవడం వల్ల ఇంకా సరే అని చెప్పి అప్పటికప్పుడైతే రెడీ అయిపోయి వెళ్ళాల్సి వస్తుంది. నేను నిన్ననే అండి మంచిగా ఆయిల్ పెట్టుకున్నా, ఆదివారం కదా అని చెప్పేసి. ఆదివారం రోజు నేను ఎక్కువగా ఆయిల్ పెట్టుకుంటాను. చాలామందికి ఆయిల్ పెట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు, బట్ నాకు ఆయిల్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి అంతే, ఆయిల్ పెట్టుకొని గట్టిగా జడ వేసుకుంటాను అనమాట. కొంచెం లూజ్ లూజ్గా ఉన్న హెడ్ బాత్ చేసినా కానీ నాకు అంత కంఫర్టబుల్గా ఉండదు, ఆయిల్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటా. సరే ఈరోజు సోమవారం తలస్నానం చేసేసి పూజ చేసుకుందాము అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదనమాట. సో ఉదయాన్నే కస్టమర్స్ రావడము అండ్ దాంతోపాటు మిషన్ దగ్గర కూడా కొంచెం అర్జెంట్ వర్క్ అయితే ఉండే, నైట్ కూడా నిద్ర లేకపోవడం వల్ల అంత యాక్టివ్నెస్ లేదు. సరేలే అని చెప్పేసి ఇంకా సురేష్ గారు అయితే నేను చేసేస్తానులే, నువ్వు రెస్ట్ తీసుకో, మళ్ళీ ఆఫ్టర్నూన్ టౌన్లోకి వెళ్ళాలి కదా అని చెప్పేసరికి ఇంకా నేనైతే తలస్నానం ఏం చేయలేదు, నార్మల్గా స్నానం చేసేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట.
వచ్చేసి ఆల్మోస్ట్ 2 అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఫుడ్ అది తినేసి స్టార్ట్ అయిపోతున్నాము. సో టైంకి కొంచెం వెళ్ళేసి క్లాత్స్ అవి తీసుకోవాలి అండ్ కొంచెం మెటీరియల్ కావాలి, అవన్నీ తీసుకొని కొన్ని ఏంటంటే స్టిచ్చింగ్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా చేయించేసి ఇంటికి రావాలి. ఒక 1 అవర్ టైం పడుతుంది. నార్మల్గా అయితే ఈవినింగ్ టైంలో వెళ్తాము, డే అంతా కూడా వర్క్ జరుగుతుంది అండ్ నైట్ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఈవినింగ్లో పిల్లలు వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అట్లా వెళ్ళేసి కావాల్సినవి తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. బట్ ఈరోజు ఏంటంటే రేపు ఒకరికి అర్జెంట్ ఇవ్వాలి అంటే హౌస్ వార్మింగ్ ఏదో ఉంది. సో వాళ్ళకి ఫ్రైడే ఈవినింగ్కి ఇస్తానని చెప్పేసి అన్నాను. కాకపోతే ఏంటంటే క్లాత్ లేదనమాట. ఇంక ఇప్పటికిప్పుడైతే పరిగెత్తాల్సి వస్తుంది అనమాట. క్లాత్ తీసుకొచ్చి వర్క్ పెట్టి, బ్రైడల్ వర్క్ కొంచెం అది హెవీగా పడుతుంది, నైట్ అంతా పడుతుంది. రేపటికి మళ్ళీ దాన్ని థ్రెడ్స్ అన్ని ఎక్స్ట్రా థ్రెడ్స్ తీసేసి స్టోన్ వర్క్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. సో ఇంకా ఈవినింగ్ వరకు అంటే వర్క్ టైం వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు హడావిడిగా వాటితో పాటు ఇంకొన్ని కూడా కావాల్సింటే అన్నీ తీసుకుని అయితే వెళ్తున్నాము.
చాలా రోజుల తర్వాత ఈరోజు ఎండ వస్తుందండి ఇక్కడ. 3 డేస్ నుంచి అన్నీ ఉతుకుతా ఉన్నాను కదా కర్టైన్స్ అవి ఇవి. సో హ్యాపీగా ఈరోజైతే కొన్ని కర్టైన్స్ అవి ఉతికాను, అవి కూడా డ్రై అయిపోయాయి. ఎండ వస్తే ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు. ఇటు ఎక్కడికి వస్తున్నావు? నా చెట్లన్నీ ఖరాబ్ చేయమాకు. అటు వెళ్ళొచ్చుగా, అటు వెళ్ళు, అక్కడ కాయలు కాయి. ఈ గుమ్మడి చెట్లు మాకైతే హ్యాపీగా గుమ్మడికాయలు వస్తాయండి. అమావాస్య అమావాస్యకి కూడా గుమ్మడికాయలు ఉంటాయి అనమాట. లాస్ట్ టైం కూడా 2 కాసాయి.
టౌన్లో అయితే పని చూసేసుకున్నామండి. రిటర్న్ అయితే వచ్చేటప్పుడు ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. చిన్న పని ఉంది అండి. ఈ హౌస్ మీరు గుర్తుపట్టారా? నేను ఈ హౌస్లో ఉండింది ఒక 1 ఇయరే అండి. కాకపోతే ఏ హౌస్ గుర్తున్నా గుర్తుండకపోయినా సో ఈ హౌస్ మాత్రం నాకు చాలా గుర్తుంటుంది. ఇప్పుడు సురేష్ గారు నిలబడ్డారు కదా, ఆ ప్లేస్లోనే మనం ఉన్నామన్నమాట. 1 ఇయర్ దాకా ఉన్నాము. చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని హౌసెస్లో మనకి హ్యాపీ మూమెంట్స్ కంటే కూడా కొన్ని బాధలు, మాటలు పడినవి, కొన్ని స్ట్రగుల్స్ అవి గుర్తొస్తూ ఉంటాయి. బట్ ఈ హౌస్లో ఏంటి అంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉన్నానండి. సో అది నాకు బాగా నచ్చుతుంది. అండ్ ఇల్లు కూడా చాలా ముచ్చటగా ఉండేది. మనమున్న ఇల్లు, మన ఉండే సామాన్లకి వీటికి నాకు బాగా నచ్చుతుంది అనమాట. సో అలాగా ఇక్కడికి రాగానే ఒక పీస్ఫుల్ అనిపిస్తుంది అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది.
ఇప్పుడు
మనమున్న ఇంట్లో కూడా ఓకేలేండి, కాకపోతే ఈ హౌస్లో ఎందుకు కొన్ని కొన్ని మెమరీస్ అనేవి చాలా డిఫరెంట్ అనిపిస్తాయి. అండ్ ఇక్కడికి రాగానే కూడా అదే ఫీల్ వస్తుంది అనమాట. ప్రశాంతంగా ఇక్కడ ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలా అనిపించే ఇల్లు అనమాట ఇది, నా ఫేవరెట్ హౌస్. అండ్ ఇంకొకటి కూడా ఉందిలేండి స్టార్టింగ్లో. సో నేను నా పెళ్ళైన తర్వాత 10 ఏళ్ళు అయింది కదండి. 10 ఏళ్లలో నేనైతే ఒక 5 హౌసెస్ అయితే చేంజ్ అయ్యాను మన ఇంటి తర్వాత, మన ఇల్లు కాకుండా. సో అప్పటి నుంచి నేను కొన్ని కొన్ని హౌసెస్లో, ఒక 2 హౌసెస్లో మాత్రం భలే ప్రశాంతంగా అనిపించింది. అవి రెండు ఎప్పటికీ మర్చిపోను. అవి రెండు, ఒకటి ఇదైతే ఇంకొకటి రేకుల హౌస్ ఉన్నాం కదా మనం, ఆ హౌస్లో కూడా ఇంకొక హౌస్లో అయితే మాకు చాలా బాగా కలిసి వచ్చిందండి. కాకపోతే అక్కడ గుడ్ కంటే కూడా కొంచెం బ్యాడ్ మెమరీస్ ఎక్కువ ఉండటం వల్ల అది కనిపించదు నాకెందుకో. సో అలాగే ఇంక ఇంటికి వచ్చాను కదండి. రాగానే కొంచెం వాటర్ అది తాగేసి ఇంకా శారీస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఆఫ్టర్నూన్ నుంచి వర్క్ ఆపేసి ఉన్నాం కదా, మాకు టౌన్లోనే ఒక 2-3 అవర్స్ అయితే టైం పట్టింది. సో ఇక్కడికి వచ్చేసరికి 4 అయిపోయిందిలేండి. ఇంకా కొత్తగా శారీస్ తీసుకొచ్చారు అత్తయ్య. ఇంకా వాటిల్లో ఒకటి తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకుందామని అయితే చూస్తున్నాను. నాకు ఎల్లో వైట్ శారీ అయితే బాగా నచ్చిందండి, తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇది కొంచెం జార్జెట్ లాగా ఉంది. ప్రజెంట్ నేను కొంచెం సన్నగున్నాను కాబట్టి నాకు ఎందుకో ఆ వాటికంటే కూడా కొంచెం ఫ్యాన్సీ వేర్, కొంచెం మనకి మరీ సాఫ్ట్గా లేకుండా ఉంటాయి చూడండి, అలాంటివి బాగుంటాయి నేను కట్టుకుంటే. అందుకని చెప్పేసి అలాంటివి చూస్తున్నాను అనమాట. అంటే కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉండే ఫ్యాబ్రిక్ జార్జెట్ కంటే కూడాను.
సో అవి వెతుకుతున్నా, కొత్తగా శారీస్ తీసుకొచ్చాను, వచ్చి తీసుకోండి అని చెప్పేసరికి ఇంకొచ్చాను. నేను ఆల్రెడీ కొన్ని శారీస్ తీసుకున్నాను, అన్నింటికి కూడా స్టిచ్చింగ్ ఇచ్చేసాను అనమాట. ఇట్లా ఫ్రైడేస్ అలా కట్టుకుందాము, పెళ్ళిళ్ళు అవి వస్తున్నాయి కదా అని చెప్పేసి. కాకపోతే ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఏం లేదు. ఇంకా అత్తయ్య ఈ లోపు ఏంటంటే కొత్తగా శారీస్ తీసుకొచ్చారనేసరికి తీసుకుందాం అనేది వచ్చాము. పండగలప్పుడు అండ్ శ్రావణ శుక్రవారం అలాంటప్పుడు అయితే తీసుకొస్తూ పిలుస్తూ ఉంటారండి. కొన్నిసార్లు తీసుకుంటాను, కొన్నిసార్లు ఇంకా ఆన్లైన్లోనే తీసుకుంటూ ఉంటాను. చాలా వరకు లాస్ట్ ఇయర్ తీసుకున్నా అండ్ సంక్రాంతి టైంలో కూడా తీసుకున్నాను. ఇంక ఈసారి కూడా ఒకటి తీసుకొని పెట్టుకుందాము అని చెప్పి అయితే వచ్చాను. కొత్తగా వచ్చాయి అనేసరికి నా చేతిలో ఉంది కదా dark green and yellow colour combination. Yellow అంటే ఎల్లో కూడా కాదండి, కొంచెం ఏంటంటే పాచి గ్రీన్ అంటాం కదా, ఆ కాంబినేషన్ అనమాట. భలే నచ్చింది. అండ్ కొత్తగా శారీస్ వచ్చాయి కదా, ఈ ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ చూస్తూ ఉండేవాళ్ళం. నేను కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను అనమాట శారీస్ అవి తీసుకొచ్చేదానికి. సో అలాగా చూపిస్తూ ఉన్నారు, ఇది ఇంత కాస్ట్ పడింది, ఇంత కాస్ట్ పడింది, ఇలా కొత్త మోడల్స్ వచ్చాయి అలా అని చెప్పేసి. నాకు ఈ ఎల్లో కలర్ శారీ అయితే కనిపించింది, కానీ మళ్ళీ ఎందుకో దీంట్లోనే ఆరెంజ్ ఉందండి, అసలు మామూలుగా లేదు. ఆల్రెడీ ఆరెంజ్ శారీస్ నా దగ్గర రెండో మూడో ఉన్నాయి, ఇంకా ఆరెంజ్ జోలికి వెళ్ళకూడదు అని చెప్పేసి పక్కన పెట్టేసా. ప్రజెంట్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనేది బాగా ట్రెండ్ కదా, సో అందుకని ట్రై చేద్దాం అంటే దాన్ని ఆరెంజ్ చూడగానే ట్రెండింగ్ అనో తెలియదు, మన మనసు అలా వెళ్ళిపోతుందో తెలియదు కానీ సో వన్స్ ఏదైతే మనకి ట్రెండింగ్ ఉంటుందో వాటి మీదకి మనసు వెళ్ళిపోతూ ఉంటుంది కళ్ళు. సో ఇంకా ఫైనల్గా నేను ఆ గ్రీన్ తీసుకుందాం అనుకున్నా, బట్ అలాంటిది రీసెంట్ టైమ్స్లో కూడా కట్టాను. అది కూడా ఫ్యాబ్రిక్ కొంచెం మరీ సాఫ్ట్గా ఉందన్నమాట. సో ఎందుకులే అని చెప్పేసి ఈ శారీ ఉంది కదా, మెహందీ గ్రీన్ విత్ దీన్ని ఏమంటారు, పర్పుల్ కాదండి, ఏం కలర్ చెప్పాలి నేను మీకు దాన్ని, డార్క్ పింక్ అనమాట. సో మెజంటా పింక్ అంటాం కదా, దాంట్లో అయితే బార్డర్ వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అలాంటిది నా దగ్గర, అంటే సేమ్ ఫ్యాబ్రిక్ అని కాదు, వేరేది ఉంది. సో ఆ ఫ్యాబ్రిక్ నాకు బాగా ఇష్టం, మీలో కూడా చాలామందికి అది నచ్చుతుంది. సో అందుకని నేను ఇంకా ఆ ఫ్యాబ్రిక్లో అయితే తీసుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ ప్లేస్ కూడా బాగా గుర్తుంటుంది. అప్పట్లో ఇంట్లో వీడియోస్ తీసేటప్పుడు భలే నచ్చేది మీ అందరికీ కూడా. ఇప్పుడు మనం ఉండే దగ్గర ఇంకా ఎక్కువ చెట్లు ఉన్నాయి, కానీ కొన్ని మెమరీస్ అనమాట. ఇంకా టైం అయితే 4, 4:30 అయిపోతుంది. ఇంకా సరేలే వెళ్దాం అనుకునే టైంకి ఇంకా అత్తయ్య అయితే టీ పెడుతున్నారండి. ఉండండి ఉండండి అనేసరికి ఇంకా అలా కూర్చో ఉన్నారనమాట. ఎలా అయినా వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చాం కదండి, మనం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలా రిలాక్సింగ్గా ఫీల్ అవుతాము. సురేష్ గారు కూడా వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి టీ పెట్టందే వెళ్ళరనమాట. మళ్ళీ ఇలా అంటున్నానని ఏమనుకోకండి, జస్ట్ క్యాజువల్గా మాట్లాడుతున్నా, వాళ్ళ వెర్షన్లో మాట్లాడుతున్నా అంతే. సో ఇంకా టీ అయితే పెడుతుంటే ఇంక నేను కొంతసేపు అట్లా మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్గా మా టీ అయితే వచ్చేసాయి. అండ్ ఎంతమందికి హౌసెస్లో వీడియోస్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇష్టం కాదు, ఎంతమందికి గుర్తుందో చెప్పండి.
ఎందుకంటే అప్పట్లో మన వీడియోస్ భలే వెళ్ళాయన్నమాట. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇద్దరము ఒకే అంటే పక్క పక్కనే ఉండేవాళ్ళం కదా. నేను కూడా మంచి మంచి vlogs అయితే షూట్ చేశాను. అవన్నీ కూడా ఎప్పటికైనా ఎలా ఉన్నా కానీ యూట్యూబ్ చాలా ఇచ్చిందండి. అండ్ దాంతోపాటు లైఫ్ టైం మెమరీస్ కూడా ఇచ్చిందనమాట. కొన్ని కొన్ని మన మనసులోనే ఉంటాయి. బట్ నేనేంటంటే వన్స్ వెంటనే వీడియోస్ అయితే ఓపెన్ చేసేసుకుని చూసేసుకోగలను అనమాట, అంత బాగుంటాయి.
ఇంకా
అందరం కలిసి టీ తాగేసి వెంటనే అయితే నేను ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఇంట్లో చాలా పని ఉంది, వేరే బ్లౌజెస్ అయితే డెలివరీ ఇవ్వాలి. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళి వెంటనే వర్క్ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. వాతావరణం అయితే కొంచెం చల్ల చల్లగా ఎండ అలా వస్తూ ఉందనమాట. ఇందాక మేము వెళ్ళేటప్పుడైతే ఫుల్ ఎండ ఉండింది, ఇప్పుడేమో ప్రజెంట్ కూల్ అయిపోయింది అనమాట. మళ్ళీ వర్షం ఏమన్నా పడుతుందా ఏంటి, బట్టలు ఉన్నాయి అని చెప్పేసి పరిగెడుతూ ఉన్నాము తొందరగా. కాకపోతే వర్షం ఏం పడేలాగా లేదని చెప్పేసి దారిలో గోరింటాకు ఉండిందండి, ఆ గోరింటాకు కోసుకుందామని చెప్పేసి అయితే ఆగాము. సో గోరింటాకు అంటే నాకు చాలా ఇష్టము, కాకపోతే ప్రజెంట్ టైమ్స్ అవి సెట్ అవ్వక పెట్టుకోవట్లేదు. మేము మా ఇంటికి వెళ్ళాలంటే కొంచెం బైపాస్ అయితే క్రాస్ చేయాలండి. సో బైపాస్ క్రాస్ చేయగానే మా హౌస్ వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మేము వెళ్ళేటప్పుడంతా ఈ బైపాస్ మీద మొత్తం కూడా గోరింటాకు చెట్లు, అలాగే కాగితాల పూలు ఉంటాయి కదా, వాటిని ఏదో అంటారు ఇంగ్లీష్లో, ఆ చెట్లు ఉంటాయన్నమాట. గోరింటాకు కోసుకుందామని చెప్పేసి అయితే దిగాను. కాకపోతే ఆ గోరింటాకి అందరూ కోసేశారంటే చాలామంది రీసెంట్ టైమ్స్లో మేము టౌన్లోకి వెళ్తూ ఉంటాం కదండి, అప్పుడు చూస్తే చాలామంది ఆడవాళ్ళు కోసుకుంటూ ఉన్నారు. సో వాళ్ళందరూ కోసేయడం వల్ల చెట్లు గోరింటాకు లేదా, లేదంటే అసలు చెట్లే అలా ఉన్నాయో అర్థం కాలేదు. అస్సలు గోరింటాకే లేదండి. చూడ్డానికేమో కనిపిస్తుంది కానీ ఆకులన్నీ కూడా గట్టి పడిపోయి అస్సలు లేవు. చిన్న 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 ఆకులు అనమాట. అంటే ఆకులన్నీ కోసేస్తే కొత్తగా చిగుర్లు ఎట్లా వస్తాయి అట్లా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. లేదా ఇక్కడ ఈ వేడికి అలాగా ఆకులే రాలేదా అనేది నాకు అర్థం కాలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి కొన్ని కొమ్మలైనా ఇంచుదాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ అవి కూడా ఇంకెందుకో అస్సలు లేవు.
ఆకులు
ఇంకా దేనికిలే టైం వేస్ట్ అని చెప్పేసి కొంచెం ట్రై చేసా. ఒక 4-5 చెట్లు అయితే తిరిగాను అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఇంకా సురేష్ గారు అయితే ఇటువైపు బండి అయితే పార్క్ చేసుకుని ఉన్నారనమాట. అటువైపు పార్క్ చేయడానికి లేదు. నేనన్నా అతి తెలివి మనకు అట్లనే ఉంటుంది అనమాట. అటువైపు పార్క్ చేసుకోవచ్చు కదంటే అటు పార్క్ చేయకూడదు, ఇక్కడే చెయ్యాలి అని చెప్పేసరికి ఇంకా సరే అని చెప్పి ఆయన అక్కడి నుంచి వీడియో అయితే తీస్తున్నారు. వ్లాగ్ ఎలాగో స్టార్ట్ చేశాను కదని చాలా చెట్లు తిరిగాను.
ఆ కొమ్మలు కూడా ఇంక అక్కడే పడేశాను దేనికి అని చెప్పేసి. అప్పుడు అనిపించింది అరే ఒక కొమ్మ తీసుకొచ్చి ఇంటి దగ్గర కూర్చుని ఉంటే వచ్చేసేది కదా అని చెప్పేసి. ఈజీగా వస్తాయండి గోరింటాకు చెట్లు కొమ్మలతోనే. సో ఈసారైనా తీసుకొచ్చి నాటుతాను, వర్షాలు కొంచెం పడుతున్నాయి కాబట్టి. తర్వాత అయితే మేము టౌన్లోకి వెళ్ళామని చెప్పాను కదండి. వచ్చేటప్పుడు మాకు అక్కడ జాజులు కనిపించాయి అనమాట. ఒక కొన్ని తీసుకున్నాను, వాటిని ఏమంటారు, ఒక 50 రూపాయలకి తీసుకున్నాను. చాలా కాస్ట్ అండి. మామూలుగా ఏంటంటే 10 రూపాయలకి 20 రూపాయలకి ఇచ్చేస్తారనమాట. అవే 50 రూపీస్ ఉన్నాయి. సరేలే అని చెప్పి దేవుడికి ఉంటాయని చెప్పి తీసుకున్నాను. మొగ్గలు బాగా ఫ్రెష్గా ఉండేసరికి. సో ఇంకా వాటితో పాటు కనకంబరాలు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి కడదామని చెప్పేసి కనకంబరాలు కూడా కోసుకుంటున్నా. చూసారు కదా జాజులు ఎంత బాగున్నాయో. ఇలాంటిది ఒక చెట్టు వేయాలండి. ఇదేంటంటే పైకి అల్లుకోదనమాట, కిందనే పూస్తుంది మల్లెపూలు లాగాను. సో ఇలాంటి చెట్టు కోసం చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు. సో ఈసారైనా కానీ కొంచెం వర్షాలు పడితే ఆ నెల్లూరులో ఉండే నర్సరీలో అయినా తిరిగి ఒక చెట్టు అయితే తీసుకొచ్చి వేస్తాను మంచిగా. ఇంక ఇవన్నీ కట్టుకోవాలన్నమాట. దగ్గర దగ్గర ఒక 5-6 మూరలు అయితే అవుతాయి.
సో ఒక 2 రోజులు అయితే దేవుడికి మంచిగా పెట్టుకోవచ్చు. కనకాంబరాలు కూడా బాగున్నాయి కదా ఫ్రెష్గా. ఇంకా ఒకవైపు అయితే ఇంట్లో పని చేస్తూ ఇంకొక వైపు అయితే ఇంకా పువ్వులు కట్టుకుంటూ ఉన్నా. ఈ లోపు పిల్లలు కూడా వచ్చేసారండి. సో ఇంకా వాళ్ళకు కూడా టిఫిన్ అది పెట్టేసి ఇంకా నీళ్ళు అయితే వేసాను. స్నానానికి వెళ్ళమంటే ఇంకా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారనమాట వాళ్ళ డాడీతో. మధ్య మధ్యలో పనులు చూసుకుంటూ తర్వాత పువ్వులు అయితే కడుతూ ఉన్నానండి. రాత్రి 10, 11 వరకు అయితే ఈ పువ్వులు కట్టానమాట. ఒక్కసారిగా కట్టడానికి మళ్ళీ పనులు ఉన్నాయి కదా, సో వాటితో అండ్ పిల్లలకి మళ్ళీ డిన్నర్ తినిపించడము, ఇంట్లో పనులు చేసుకోవడము ఇలాగ సరిపోయిందనమాట. ఇంకా పిల్లలు స్నానం చేసేసి దీపం అయితే పెట్టేశారు. దాని ఇంకా వాళ్ళకి తినిపించుకుంటూ అంటే వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అది ప్రిపేర్ చేసేసి దాని తర్వాత అయితే నేను కూడా పువ్వులు కట్టుకుంటూ మధ్యలో వర్క్ అది చూసుకుంటూ అలా కడుతున్నా.
నేనైతే.
నాకు పువ్వులు అల్లడం అంటే బాగా ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి ఓపికగా ఎన్ని పువ్వులైనా కానీ కట్టుకుంటూ ఉంటాను, టైం ఉండాలే కానీ. చూసారు కదా ఎన్ని పువ్వులు వచ్చాయో, 50 రూపీస్కైనా కానీ బెటరే అనిపించింది ఎన్ని పువ్వులు రావడం. అండ్ పువ్వులు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. నార్మల్గా నైట్ టైం అలా తీసుకున్నాం అనుకోండి ఎండిపోయిన ఇస్తారనమాట. చూడ్డానికి మొగ్గలుగానే ఉంటాయి కానీ తొడిమలు వాడిపోయి ఉంటాయి. సో కానీ ఇవి చాలా బాగున్నాయి అనమాట, ఫ్రెష్గా అప్పటికప్పుడే కోసుకొచ్చారు. ఇంకా దానివల్ల ఏంటంటే మేము వచ్చేసరికి కూడా 3:30 4 అయిపోయింది కాబట్టి అప్పుడే వచ్చాయన్నమాట మొగ్గలు. సో చూసారు కదా ఎన్ని వచ్చాయో, నాకైతే బాగా అనిపించాయి. 50 రూపీస్కి దగ్గర దగ్గర 6-7 మూరలు వచ్చాయన్నమాట. అది కూడా మనం ఇంకా నీట్గా కట్టుకుంటాం కదా. సో ఇదండి వాటి వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Bye, take care.